హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ పేరు తెలివైన ఆవు మరియు అత్యాశ పులి. ఒక అందమైన పచ్చిక బయలులో తెలివైన ఆవు సంతోషంగా జీవించేది. అది తాజా గడ్డిమేసి సమీపంలోని నది నుండి చల్లని నీరు తాగేది. బయలులోని జంతువులందరూ దానిని ఎంతో ప్రేమించేవారు, ఎందుకంటే అది మృదువుగా, తెలివిగా ఉండేది. ఒకరోజు ఒక ఆకలిగొన్న పులి బయలులోకి వచ్చింది. అది బలంగా, ఆరోగ్యంగా ఉన్న ఆవును చూసి, ఇది నాకోసం అద్భుతమైన భోజనం, దీన్ని పట్టుకోవాలి అని అనుకుంది. పులి ఆవుకు దగ్గరగా వచ్చి మోసపూరితంగా, ఓ అందమైన ఆవు, నేను చూసిన అతి అందమైన జంతువు నువ్వే. నా వెంట అడవికి రావా? అక్కడ మరింత హరితమైన గడ్డి, పెద్ద నది కూడా ఉంది అని చెప్పింది. కాని ఆవు తెలివైనది. పులి తనను మోసం చేసేందుకు ప్రయత్నిస్తోందని అర్థం చేసుకుంది. అది చిరునవ్వుతో, ఓ మహాపులీ, నేను నిన్ను వెంటనే అనుసరించాలనుకుంటున్నాను. కాని నాకు కొంత ముఖ్యమైన పని ఉంది. నా కుటుంబానికి వీడ్కోలు చెప్పి వచ్చేస్తాను. అత్యాశ పులికి తాను గెలిచాననిపించింది. సరే, కాని ఎక్కువ ఆలస్యం చేయవద్దు అని చెప్పింది. ఆవు వెంటనే తన జంతుమిత్రుల దగ్గరకు వెళ్లి పులి చేసిన కుట్రను చెప్పింది. తెలివైన గుడ్లగుబ, బలమైన గేదె కలిసి పులికి బుద్ధి చెప్పేందుకు ఒక మంచి యుక్తిని ఆలోచించాయి. తరువాతి రోజు పులి బయలుకు రాగా ఆవు తన మిత్రులందరితో కలిసి నిలబడి ఉంది. గేదె ఘాటుగా శ్వాసించగా గుడ్లగుబ గట్టిగా గూగ్లీ పెట్టింది. పులికి మోసపోయానని అర్థమైంది. గేదె దానివైపు ఉరుముతుండగా గుడ్లగుబ రెక్కలతో గట్టిగా శబ్దం చేసింది. భయంతో పులి పరుగుతీసి పారిపోయింది. ఇక తిరిగి రాలేదు. తెలివైన ఆవు మరియు దాని మిత్రులు సంబరంగా ఉత్సాహపడ్డారు. వారు తమ బయలును అత్యాశ పులినుంచి రక్షించుకున్నారు. ఆ రోజునుంచి జంతువులందరూ సంతోషంగా, సురక్షితంగా జీవించసాగారు. కథలోని నీతి: ఐకమత్యము మరియు తెలివితేటలు అత్యంత శక్తివంతమైన శత్రువులనైనా ఓడించగలవు.